Hi hello welcome back to Sayad Raziya Channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాది రేపు పండగ కదండి. నేనైతే ఈరోజు నైట్ గులాబ్ జామ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు గులాబ్ జామూన్ ప్యాకెట్ అనేది తీసుకున్నానండి. దీనికి మనము పాలను కాంచుకొని, పచ్చిపాలను కాంచుకొని చల్లారిన తర్వాత దీనిలోనికి కొద్ది కొద్దిగా వేసి మనము కలుపుకోవాలి. బంద్ చేయి కొద్దిసేపు. ఆన్ చేసినావా? ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకొని మనము కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము కొద్దిగా నూనెను యాడ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత మనము 10 మినిట్స్ వరకు దీనిని వదిలేసేయాలి. ఎందుకంటే బాగా మెత్తగా నానుతుంది.
నేను ఇక్కడ చూపించే కప్పుతో ఒక కప్పు గులాబ్ జామూన్ ప్యాకెట్ పొడిని తీసుకున్నాను కాబట్టి చక్కెరను ఎంత యాడ్ చేయాలంటే ఇదే కప్పుతో మనము 2.5 నుంచి 3 కప్పుల వరకు చక్కెరను యాడ్ చేయాలండి. మేము తక్కువగా తింటాము చక్కెర అనుకుంటే మీరు దీనికన్నా కొద్దిగా తక్కువగా రెండు కప్పుల చక్కెరనైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే 1.5 కప్పు యాడ్ చేసేసాను పాకాన్ని. కానీ నాకు కొద్దిగా తక్కువ అనిపించి ఇంకా కొద్దిగా వేసాను కాబట్టి నేనైతే 2 గిన్నెల చక్కెరను యాడ్ చేసేసానండి. తక్కువ చక్కెర తినేవాళ్ళు 2 కప్పులు యాడ్ చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చక్కెరను మనము ఎంతైతే తీసుకుంటామో అంత వాటర్ను యాడ్ చేయాలి, అంతకన్నా ఎక్కువైనా యాడ్ చేయొచ్చండి. నేను 2 కప్పుల చక్కెర తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటర్ను యాడ్ చేస్తున్నానండి. మీరు కూడా అదే విధంగా యాడ్ చేయండి. 3 కప్పుల చక్కెర తీసుకుంటే 3 కప్పుల వాటర్ను కూడా యాడ్ చేయొచ్చండి. ఇక్కడ ఏం పాకం ఏం అవసరం లేదు.
ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. ఏం పాకం ఏమీ అవసరం లేదు, బాగా మరిగించుకుంటే చాలు. దీనిలోనికి ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేయాలి, కట్ చేసి.
ఈ విధంగా మనం స్టవ్ మీద పెట్టి ఎసురు మొత్తం కాగేంత వరకు మనము వేడి చేసుకోవాలండి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, పాకం కూడా రాదండి. ఎందుకంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసాము కాబట్టి పాకం అనేది రాదు. నెక్స్ట్ దీనిలోనికి మనము యాలక పొడిని వేసుకోవాలి.
ఈ విధంగా 10 మినిట్స్ మెత్తగా నానిన తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా బాగా మెత్తగా ఇట్లా అనుకొని మనము రౌండ్గా బాల్స్ చేసుకోవాలండి.
ఈ విధంగా బాగా రౌండ్గా బాల్స్ అనేవి చేసుకోవాలి. మొత్తం పిండిని మొత్తాన్ని ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకొని రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. అప్పుడు గులాబ్ జామున్లు అనేది మృదువుగా ఉంటాయి. నా ఛానల్ను ఎవరైనా ముస్లిమ్స్ చూస్తున్నట్లయితే కనుక వాళ్ళందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. మేమైతే డిన్నర్ చేసేసామండి. డిన్నర్ చేసేసి నేనైతే సామాన్లు కూడా మొత్తం సామాన్లన్నీ కడిగేసాను. సామాన్లన్నీ కడిగేసిన తర్వాత ఈ వర్క్ను పెట్టుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేచిన తర్వాత ఇవి చేయడానికి కుదరదు కాబట్టి నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడే చేసేసి పెట్టేస్తాను. నెక్స్ట్ మార్నింగ్ సేమియా కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇప్పుడే చేసేసుకుంటే వర్క్ తగ్గిపోతుందని చేస్తున్నాను. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్న గులాబ్ జామున్స్ కూడా చేసుకోవచ్చు. ఏమంటే రౌండ్గా చేసుకోండి. కట్ చేయకు ఒకసేపు. ఎసురు అనేది ఈ విధంగా కాగిన తర్వాత మనం స్టవ్ను బంద్ చేసుకోవాలండి. ఇంకా ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మనం గులాబ్ జామున్స్ని ఆయిల్లో వేయించుకుందామండి. కట్ చేసి ఈ విధంగా మనం బాగా ఎర్రగా వేయించుకోవాలి, పచ్చి పచ్చిగా వేయించుకోకూడదు. నెక్స్ట్ కూడా వేసేస్తున్నాను చూడండి. మనము ఎంత రెడ్గా వేయించుకుంటే అంత బాగుంటాయండి. ఎర్రగా వేయించుకోవాలి.
ఇప్పుడు చెప్పు.
చూడండి, ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. నూనెలో వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేయండి.
ఈ విధంగా మనం వేయించుకున్న తర్వాత వీటిని మనము చక్కెర పాకంలోనికి యాడ్ చేసేసేయాలండి. కొద్దిగా చక్కెర పాకం అనేది చల్లారిన తర్వాత మనం యాడ్ చేయాలి. కాలేటప్పుడే మనము యాడ్ చేయకూడదండి. ఆ విధంగా చేస్తే బాల్స్ అనేవి పగిలిపోతాయి.
ఈ పాకంలోనికి మనము గోడంబి ద్రాక్షను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటాయండి. నేను పాకంలోకే వేసేస్తున్నాను.
నేను చెప్పిన విధంగా మీరు పిండిని గాన మెత్తగా మెత్తగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచి చేసినట్లయితే గాన మీకు గులాబ్ జామున్స్ అనేవి చాలా మెత్తగా విరిగిపోకుండా వస్తాయండి. నెక్స్ట్ ఏమిటంటే మనం బాల్స్లా చేసేటప్పుడు ఇలా పిండిని ఒత్తాలండి. నేను చూపించాను కదా, ఆ విధంగా ఒత్తితే మటుకు బాగా రౌండ్గా వస్తాయి, అలాగే మెత్తగా కూడా వస్తాయండి. నేను చెప్పిన ఈ ట్రిక్స్ టిప్స్ని యూస్ చేసి మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, బాల్స్ కూడా విరిగిపోవండి.
అనేది కొద్దిగా చల్లారిన తర్వాత మనము యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనము యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసేయాలండి. వదిలేసిన తర్వాత మనము సర్వ్ చేసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కలుద్దామండి. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి గులాబ్ జామున్స్ అనేవి ఎంత బాగా ఉబ్బి ఉన్నాయో. ఈ విధంగా మనం సింపుల్గా గులాబ్ జామున్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు నైట్ మొత్తం బాగా మెత్తగా నానుతాయి కాబట్టి మార్నింగ్ ఇంకా బాగుంటాయి. చూడండి, gulab jamun చూపిస్తాను. ఈ విధంగా మనం సింపుల్గా గులాబ్ జామున్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
మన ఛానల్ని ఎవరైనా కొత్తసారిగా చూస్తున్నట్లయితే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Please support to my channel.